Hi friends, welcome back to my channel Harshitha Chittibabu. ఈరోజు మీకు బోట్ నెక్ ఫ్రంట్ ఓపెన్ ఏ విధంగా కుట్టుకోవాలి అనేది చూపిస్తాను చూడండి. ఇంతకుముందు వీడియోలో నేను ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపించాను. ఇప్పుడు ఏ విధంగా కుట్టుకోవాలి అనేది చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. వీడియో ఎక్కువ లెంత్ ఉందని స్కిప్ చేయకండి, కరెక్ట్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి, నేనైతే ఇప్పుడు వెనక పార్ట్ లైనింగ్ జాయింట్ చేస్తున్నాను. జాయింట్ జాయింట్ చేయడం ఈజీనే కదా అనుకుంటారు, కాకపోతే బోట్ నెక్ ఏ విధంగా జాయింట్ చేసుకుంటారు అనేది చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా నీట్గా అనుకొని జాయింట్ చేసుకోండి. దాని తర్వాత ఇలా మొత్తం అన్ని సైడ్లు కూడా అలానే జాయింట్ చేసుకొని ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకోండి, కరెక్ట్గా కనిపిస్తుంది. చూడండి, అలా ఎక్కడ ముడతలు రాకుండా జాయింట్ చేసుకోండి. మళ్ళీ నీట్గా కట్ చేసి పెట్టుకోండి. నేనైతే ఇగో ఇలా కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇలా ఆ పీస్కి మొత్తం లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా లైనింగ్ జాయింట్ చేసి పెట్టుకోవాలి. అలానే సేమ్ ఇలా లోపలికి అదేంటిది గల్లపట్టి వేయకుండా ఉల్టాయించితే అది కరెక్ట్గా స్టిఫ్గా ఉండదు. లేస్ ఏమన్నా వేసుకునేలాగైతే అలా చేసుకోవాలి. నేనైతే ఇలానే వేసుకుంటున్నాను. చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. లైనింగ్ జాయింట్ చేసుకొని ఇలా లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, అలా పట్టుకున్న తర్వాత షోల్డర్ కాడ కరెక్ట్గా పట్టుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచు వచ్చేలాగా పెట్టుకొని పొడవు మాత్రం ఒక మూడు ఇంచులు పెట్టుకొని కుట్టు వేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇటు సైడ్ మాత్రం ఉక్సు పట్టి సైడ్ మాత్రం ఒక రెండు ఇంచుల పొడవుతోనే వేసుకోండి. నేను మార్క్ ఆడ అదేంటి కటింగ్ వీడియోలో చూపించాను కదా, అలానే వేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఈ చంక భాగం ప్లేట్ మాత్రం అక్కడ ఒక మూడించుల పొడవుతోనే వేసుకోండి. ఆ ప్లేట్కి ఈ ప్లేట్కి గ్యాప్ ఒక రెండు ఇంచులు మాత్రం ఉండాలి. సేమ్ ఇంకో భాగానికి కూడా అలానే వేసుకుంటున్నాను. పైన షోల్డర్ కాడ మాత్రం కరెక్ట్గా పట్టుకోండి, ఎందుకంటే అటు ఇటు జరిగిపోతుంది. సేమ్ అలానే హాఫ్ ఇంచు వెడల్పుతోని వేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. అది కూడా అంతే.
కొత్తగా ఎవరైతే నేర్చుకుంటారో, ఎవరైతే కుట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. ఈ వీడియో చూసుకుంటూ ఇంట్లోనే కుట్టుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గా అయిపోతుందో. మీకు కనుక నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే నేను ఎట్లాంటి వీడియోస్ పెట్టాలి అనేది నాకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ షేప్ పట్టి, బెల్ట్ పట్టి ఎలా కుట్టుకోవాలి అనేది చూపిస్తాను. చూడండి, మెయిన్ క్లాత్ లోపల నేను లైనింగ్ క్లాత్ వేసుకొని పైనుండి ఒక కుట్టు వేసుకుంటున్నాను. ఎందుకంటే అటు ఇటు జరగకుండా ఉంటుంది. అవి ఇప్పుడు రెండు సమానంగా కరెక్ట్గా పట్టుకొని కట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడైతే ఇక్కడ ఇటు సైడు ఒక మూడించుల పొడవుతోని మార్క్ వేసుకోండి. మధ్యలో ఒక రెండు ఇంచుల పొడవుతోని మార్క్ వేసుకోండి. ఇటు సైడు రెండున్నర ఇంచులతో మార్క్ వేసుకోండి. ఇప్పుడు కరెక్ట్గా అక్కడ నుండి ఇక్కడికి ఒక షేప్ వచ్చేలాగా కట్ కరెక్ట్గా ఇలా మార్క్ వేసుకున్న తర్వాత అదే మార్క్ పై నుండి కట్ చేసుకోండి, కరెక్ట్గా వస్తుంది. చూడండి, అలా కట్ చేసుకున్న తర్వాత ఈ ముందు భాగాలు తీసుకొని వీటికి కరెక్ట్గా చూసుకొని ఇక్కడ కరెక్ట్ వచ్చేలాగా పట్టుకోండి. మళ్ళీ ప్లేట్ ఉంటుంది కదా, కింద సైడ్ ప్లేటు, అది ఇలా లోపలికి కొంచెం ఫోల్డ్ చేసి కరెక్ట్గా ఇలా పట్టుకోండి. ఎందుకంటే అక్కడ ముడతలేమి రాకుండా కరెక్ట్గా ఉంటుంది. ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఇటు సైడు కొంచెం ఘాట్లు పెట్టుకోండి, ఎందుకంటే అది కరెక్ట్గా నీట్గా ఉంటుంది. ఇటు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అటు కట్ చేసుకొని పైనుండి కొంచెం అది లోపల కుట్టు పైన కనుక్కొని మీది నుండి ఒక కుట్టు వేసుకోండి పైన భాగంకి. వేసుకున్న తర్వాత చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో. తర్వాత సేమ్ ఇంకో పార్ట్ కూడా అలానే వేసుకోండి. ఇది కూడా సేమ్ కింద ప్లేట్ లోపలికి కరెక్ట్గా కొంచెం మలుపుకొని కుట్టు వేసుకోండి. ఇటు సైడ్ చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఈ షేప్ పట్టి వేసేటప్పుడు ఇంకోలాగా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే లోపల కచ్చా కనపడకుండా అలా కూడా వేసి చూపిస్తాను నేను. చూడండి, ఇలా పైన ఒక కుట్టు వేసుకోవాలి, నీట్గా కనిపిస్తుంది. అక్కడ ఏమైనా కొంచెం ఎక్స్ట్రా ఉంటే క్లాత్ కట్ చేసుకోండి. ఇలా ఉండాలి. తర్వాత ఉక్సు పట్టి కోసం నేను మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కూడా తీసుకొని కుట్టు వేసుకుంటున్నాను. చూడండి, ఇలా వేసుకోండి, కరెక్ట్గా వస్తుంది.
అలా ఒక కుట్టు వేసుకున్న తర్వాత పైన నుండి మళ్ళీ ఇంకో కుట్టు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ లోపటి సైడ్ నుండి ఇలా ఒక కుట్టు వేసుకోండి. కరెక్ట్గా కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ వేసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం పొడవు ఎక్కువ ఉంటుంది కాబట్టి ముడతలు వస్తుంది. తర్వాత నేను కాజా వేయడం మామూలే కదా అని చూపించలేదు, చూడండి. ఇది నేను గల్ల పట్టి కుచ్చులు పెట్టి వేసుకోవడం ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, అందుకే ఇది చూపించలేదు, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని. పైనుండి గల్ల కుచ్చులు పెట్టుకున్న తర్వాత ఇలా నీట్గా కుట్టు వేసుకోండి. ఇవి కాజాలు మాత్రం కుట్టు ఈ గల్ల సైడ్ నుండి కుట్టు వేసుకునేటప్పుడే నేను కాజాలు వేసుకుంటాను, ఎందుకంటే అప్పుడైతేనే కరెక్ట్గా వస్తుంది. చూడండి, ఇలా రెండించుల వెడల్పుతోని మార్క్ వేసుకొని అవి కాజాలు పెట్టుకోండి, కరెక్ట్గా వస్తుంది. ఇలా మెల్లమెల్లగా అనుకొని అక్కడ టాకాలు మాత్రం ఖచ్చితంగా వేయాలి, ఎందుకంటే అది కాజా కాబట్టి ఊడిపోతుంది. దారంతో వేస్తే నీట్గా కనిపిస్తుంది, కానీ కొంతమంది మిషన్తోనే వేయమంటారు కదా, అందుకని ఇలా వేస్తున్నాను. చూడండి, ఇలా అను కరెక్ట్గా అనుకొని వేసుకోండి, ఇలా నీట్గా కనిపిస్తుంది. తర్వాత హ్యాండ్స్ జాయింట్ చేసుకోండి. వీటికి బార్డర్ వచ్చింది కాబట్టి నేను ఇలా జాయింట్ చేసుకొని అదేంటిది ఉల్టాయించేసి జాయింట్ వేసుకుంటాను. చూడండి, ఇలా ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని కొంచెం అక్కడక్కడ ఘాట్లు పెట్టుకున్న తర్వాత మలుపుకొని కుట్టు వేసుకోండి. పైనుండి లైనింగ్ పైన కుట్టు వేయండి, కరెక్ట్గా వస్తుంది. ఇలా కుట్టు వేస్తేనే నీట్గా మలుగుతుంది అటు సైడ్ క్లాత్. వేసుకున్న తర్వాత దానిపైన కూడా ఒక కుట్టు వేసేసి కరెక్ట్గా బార్డర్ వచ్చింది కాబట్టి నీట్గా కనిపిస్తుంది. ఇలా నీట్గా అనుకున్న తర్వాత ఒక కుట్టు వేసుకోండి. అలా లైనింగ్ జాయింట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసుకొని మళ్ళీ హ్యాండ్స్ ఇలా జాయింట్ చేసుకోండి.
ముందు బాగా ఇక్కడ మాత్రం కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది చూడండి. హడావిడిలా కుట్టేస్తే ఇది అటు సైడు ఇటు సైడు అయిపోతుంది. అందుకనే ఫ్రంట్ పార్ట్ చూసుకొని లోతులు అటే ముందుకు వచ్చేలాగా చూసుకొని వేసుకోండి. ఇలా నీట్గా. మరీ ఎక్కువ క్లాత్ పడితే అదేంటిది హ్యాండ్స్ దగ్గర లాగినట్టు అవుతుంది. చూడండి కరెక్ట్గా ఒక హాఫ్ ఇంచ్ మందం వచ్చేలాగానే వేసుకోండి. చూడండి కరెక్ట్గా వస్తుంది. ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత కరెక్ట్గా ఇలా ఒకసారి పట్టుకొని చూడండి. ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మాత్రం కట్ చేసుకోండి. కట్ చేసుకొని ఇలా ఒకసారి చూసుకున్న తర్వాత కరెక్ట్గా వస్తే ఓకే, ఎక్కువ తక్కువ వస్తే ఎటైతే తక్కువ వస్తుందో ఎక్కువ ఉన్న సైడ్ కొంచెం క్లాత్ ఎక్కువ పట్టుకొని కుట్టు వేసుకోండి. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. చూడండి, మీకు అర్థమైందా లేదా అనేది నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.